మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే నమస్తే.
సార్, మనం చూసుకోవచ్చు pushpa రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా చాలా బజ్ ఉంది, కానీ టికెట్లు తగ్గట్లేదని కొన్ని వార్తలు వస్తున్నాయి. వాళ్ళు పిఆర్ టీమ్ ఏమన్నా టికెట్లు కొని వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారా, లేకపోతే టికెట్లు కొని జనాలు చూస్తున్నారా అనేది ఒక చర్చగా మిగిలిపోయింది.
లేదు లేదు,
అదేవిధంగా మనం చూసుకోవచ్చు ఆ సక్సెస్ మీట్లో allu arjun గారు స్పెషల్ నోట్ అని thank you Pawan Kalyan బాబాయ్ అంటే చెప్పడం జరిగింది. సో అప్పుడు చెప్పినప్పటి నుంచి మళ్ళీ టికెట్లు కొనడం పెరిగింది. సో ఎందుకంటారు?
అంటే చిన్న విషయం, టికెట్ రేటు ఒక అపోహలో జనాలు ఉన్నారు. ఫస్ట్ డే తొమ్మిది వందల రూపాయలు, పదమూడు వందల రూపాయలు మల్టీప్లెక్స్ వాస్తవమే. అది first day nine thirty show before fourth. అది ఏమైందంటే మార్కెట్లో యాంటీ ఫ్యాన్స్ అనొచ్చు, యాంటీ సోషల్ మీడియా అనొచ్చు, యాంటీ ఈ హ్యాకర్స్ అనొచ్చు, ఏవైనా అనొచ్చు వాళ్ళ పేర్లు, అది ఏవైనా అనొచ్చు వాళ్ళని.
హ్యాకర్స్.
అసలు వాళ్ళకి నోరు కూడా మనకి. అలాంటి వాళ్ళు వీళ్ళందరూ కలిపి ఏం చేశారంటే మొత్తం టోటల్గా రేటుని ఇది ఈ తొమ్మిది వందల రూపాయల హైప్ తీసుకొచ్చారు. చాలా మందికి ఏంటంటే అమ్మో ఇంత రేటా, ఇంత రేటా, ఇంత రేటా. థియేటర్కి వెళ్తే కదా ఎంత రేటో తెలుస్తుంది. ఇప్పుడు మూడు వందల రూపాయలే ఉంది, రెండు వందల యాభై రూపాయలే ఉంది, మూడు వందల యాభై రూపాయలే ఉంది, కానీ ఆ రేటు మార్కెట్లో తీసుకొచ్చి ట్రెండ్ పెట్టేశారు. అది జనాలకు అపోహ ఉన్నది. నేను రవి గారు కూడా చెప్పారు, మైత్రి రవి గారు అందరూ చెప్పారు, ఓకే త్వరలో నా రేట్లన్నీ కూడా మొత్తం టోటల్గా అన్నీ కూడా రేట్ల వల్ల జనాలు రాలేదు, తక్కువ తగ్గారని మాత్రం వాస్తవం, తగ్గారు.
అవును.
కలెక్షన్ బాగా పెరిగింది, ఆడియన్స్ తగ్గారు. కనుక ఇప్పుడు ఆడియన్స్ పెరుగుతున్నారు, ఆడియన్స్ మొత్తం బాగా పికప్ అవుతుంది.
దేనికి పెరుగుతున్నారు? మోటార్ పెరిగింది, రేటు తగ్గటమా లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి మళ్ళీ మంచిగా మాట్లాడుతున్నారని మళ్ళీ కలిసిపోయారని జనాలు వస్తున్నారు అంటారా?
దేని పికప్ అంటే రేట్ తగ్గుతుంది, రేటు మార్కెట్ లే లే ఏమండి ఏమండి మీ భ్రమ, ఆ ఫ్యాన్స్ భ్రమ. అందరూ కుటుంబం ఒకటే, ఆత్మ ప్రత్యాత్మ. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, అల్లు అరవింద్ గారు, చిరంజీవి గారు, చెల్లెలు సురేఖ గారు, ఓకేనా? చెల్లెలు మాట జవదాటని, వదిన గారి మాట జవదాటని పవన్ కళ్యాణ్ గారు, ఓకే. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ ఇవన్నీ పార్టీలు వేరు ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఉండొచ్చు, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ సినిమా ఇండస్ట్రీలో సినిమా బాగుండాలి, సినిమా ప్రేమించిన వాళ్ళు సినిమా సినిమా సూపర్ హిట్ అవ్వాలి, అన్ని సినిమాలు హిట్ కావాలని కోరుకునే వ్యక్తులు కనుక అన్ని సినిమాలు హిట్ అవ్వాలని ఆ దాంట్లో
మీరు పార్టీలు వేరన్నారు కాబట్టి మొన్న వైసీపీ పార్టీ పుష్పాని జోన్ దగ్గర తీసుకుంది, మిగతా జనసేన పార్టీ డిజైన్ చేసేసింది, పార్టీ సినిమాని దూరం పెట్టేసింది.
ఎస్ ఎస్ చెప్తాను మీకు, అది కూడా చెప్తాను, అది కూడా చెప్తాను, అది కూడా అది కూడా చెప్తాను.
దానికి ఏం చెప్తారు?
సినిమాని సినిమాలాగానే చూడాలి, రాజకీయ పార్టీలకు సంబంధం లేదు ఒకటి, అది వాళ్ళు మీకు పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ చెప్తారు. అలాగే సినిమా ఇండస్ట్రీలో మాకు సినిమా హిట్ అయితే పది సినిమాలు వస్తే పది మందికి పదివేల కుటుంబాలు బాగుంటాయనేది మా ఆలోచన.
ఓకే.
అలాగా మాకు allu arjun గారు కానీ, ఇక్కడ allu arjun గారు కానీ, ఆయన బాబాయికి thanks చెప్పినా, అబ్బాయికి ఆయన thanks చెప్పినా, ఓకే ఓకే ఎవరికి ఎవరు thanks చెప్పినా, ఎవరికి ఏం చెప్పినా, సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పినా, అలాగే మీకు చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పినా, రేట్లు హైప్ ఇచ్చారు. ఆ కలెక్షన్స్ ఎందుకు ఖర్చులు ఎక్కువయ్యాయి కాబట్టి దానికి హైప్ ఇచ్చారు.
ఒకవేళ టికెట్ రేట్ పెంచకపోతే pushpa కలెక్షన్స్లో తగ్గిపోయింది అంటారా?
కలెక్షన్స్ తగ్గడం కాదండి, అంతంత రేటు కూడా ఇవ్వకూడదు.
ఉమ్.
అంతంత రేటు కూడా కరెక్ట్గా సాధారణ ప్రజలు దూరం అయ్యారు, సినిమా థియేటర్కి దూరం అయ్యారు, సినిమా థియేటర్కి దూరం అయ్యారు.
సాధారణ ప్రజలు ఆ, ఆ, స- అది ఒప్పుకున్నారు. ఉమ్.
అది అంత రేటు ఇవ్వకూడదు, గవర్నమెంట్ ఇవ్వకూడదు. ఫస్ట్ గవర్నమెంట్ ఇవ్వడం కూడా తప్పే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే గవర్నమెంట్ ప్రజల్ని, మీరు కార్పొరేట్ కంపెనీలు చూస్తున్నారు, పేద ప్రజలను చూడట్లా.
ఉమ్.
పేద ప్రజల కోసం మీరు సినిమాలు, మీ సినిమా ఇండస్ట్రీ తగ్గించాలి, అంతే తప్ప ఇష్టం వచ్చిన గాంధీ గారి టికెట్ అని ఉండేది.
ఉమ్.
గాంధీ గారి టికెట్ ఈరోజు గాంధీ గారిని మీరు గుర్తించక, గాంధీ గారి టికెట్ని గుర్తించక మీరు ఎవరు గుర్తిస్తారు?
ఉమ్. ఉమ్. అంటే నాకు చిన్న డౌట్ సార్, ఈ రాజకీయ నాయకులు అందరూ ఒక సినిమా ప్రొడ్యూసర్ వెళ్ళి నా సినిమా నష్టాల్లో ఉంది, నాకు టికెట్ల రేట్ పెంచుకునే అవకాశం ఏంటంటే పెంచుతున్నారు. ఒక రైతులు, కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు కావచ్చు,
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. Cell nine one double seven double one double four two zero.
నేను నష్టపోతున్నా బాబు, నా పంటని పదిహేను వందల రూపాయలకి కొనండి అన్నా సరే రేట్లు ఎందుకు పెంచట్లేదు?
ఆ బాగా అడిగారు. మీరు టికెట్ రేటు పెంచుకొని ప్రజల దగ్గర దోచుకుందాం అని చూస్తున్నప్పుడు రైతుకి మీకు గిట్టుబాటు ధర ఇచ్చి మీరు వెయ్యి రెండు వేల రూపాయలకు అవ్వడం ఇవ్వరు.
ఉమ్. ఎందుకు ఇవ్వట్లేదు?
మీరు రేషన్ బియ్యం రూపాయికి ఇచ్చిన బియ్యాన్ని వచ్చి డెబ్బై మూడు రూపాయలకు బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తారా?
ఉమ్. ఉమ్.
ఇదేం న్యాయం?
ఉమ్.
రూపాయికి బియ్యం ఇస్తారు, ఆ బియ్యం వచ్చి పదహారు రూపాయలకి వెళ్తుంది, మిల్లులో నుంచి వచ్చి ఇరవై తొమ్మిదికి వెళ్తుంది, ఇరవై తొమ్మిది నుంచి డెబ్బై మూడు రూపాయలకు బియ్యం ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అవుతుంది.
ఉమ్.
అంటే దానికి మీకు చూసి చూడనట్టు వదిలేస్తారు.
ఉమ్.
రైతుకి బాబు నాకు పెంచండి బాబు అంటే మాత్రం ఒక నాకు నాకు గిట్టుబాటు ధర అమ్మండి అంటే అమ్ముకునే స్వేచ్ఛ వాళ్ళకి లేదు.
ఉమ్. ఉమ్.
రేటు మాత్రం అడిగితే వెయ్యి బాదులు పదిహేను వందలు కూడా ఇస్తారు.
ఉమ్.
ఇప్పుడు రేపు దిల్రాజు గారు వచ్చారు, అన్నా నీకు ఎంత కావాలంటే అంత తీసుకో, రెండు వేలు కావాలంటే రెండు వేలు తీసుకో అంటే ఇది రేపు త్వరలోనే జనాలు థియేటర్కు దూరం అవుతారు.
ఉమ్. ఉమ్. అంటే మీరు ఒప్పుకున్నట్టే కదా టికెట్ల రేట్లు పెంచడం తప్పేని?
ఏది హండ్రెడ్ పర్సెంట్ తప్పేనండి, దాన్ని ఎవరు స్వాగతించరండి.
ఓకే. ఉమ్.
ప్రజలు దూరం అవుతున్నారు థియేటర్లకి, ప్రజలు మొత్తం టోటల్గా మూతపడిపోతారు థియేటర్లో, ఓటీటీకి అలవాటు పడిపోతారు.
ఉమ్. ఉమ్.
అదే మేము చెప్తున్నాం.
ఉమ్.
మేము దయచేసి మేము పుష్పనే కాదు, pushpa అయితే ఈ ఊరుకుంటారా? రేపు గేమ్ చేంజర్ పెంచుతారుగా, రేపు డాకుమారాలు పెంచుతారుగా, వాళ్ళిద్దరు పెంచితే వెంకటేష్ బాబు ఒప్పుకుంటాడా?
ఉమ్. ఉమ్.
నాకు పెంచండి అంటాడు.
ఉమ్.
ముగ్గురు పెంచుతారు, వాళ్ళు ముగ్గురు పెంచితే చిరంజీవి గారు ఒప్పుకుంటారు, నాకు పెంచండి అంటాడు.
ఉమ్. అప్పుడు ఇంకా థియేటర్ మూసుకోవడమే కదా.
ఇంకా ఫ్యూచర్ ఏముంటుంది?
ఉమ్.
చూస్తారు చూస్తారు చూస్తారు, ప్రజలు విజ్ఞులు.
ఉమ్.
మనం చూసాం కదా, మొత్తం చూశారు చూశారు చూశారు. నూట యాభై అరవై నాలుగు సీట్లు వీళ్ళకి ఇచ్చి పదకొండు సీట్లు ఇచ్చి నువ్వు ఇంటికి వెళ్ళి నాయన అన్నారు.
ఉమ్.
అప్పుడు దాకా ఆయన వచ్చి ఈయన మీద కూర్చున్న పిల్లలు జనాల మీద కూర్చున్నాడు.
అవును.
ప్రజలు ఓటు వచ్చిన చేతికి ఆ ఓటు చూపించారు.
ఉమ్.
అలాగే కేసీఆర్ గారు మొత్తం ఒక నియంతలాగా మొత్తం టోటల్ ఫామ్ హౌస్ లో పాలించి అసలు బయటకు సెక్రటరీ కూడా అడగట్లేదు. అంతా కూడా రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్పేసి ఇప్పుడు శాశ్వతంగా ఆయన్ని ఫామ్ హౌస్ కంటిన్యూ చేశారు. ప్రజలు విజ్ఞులు, ప్రజలు ఆలోచన పరులు, ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో
అది. ఉమ్.
మనం ఈరోజు మనదనుకోవచ్చు, రేపటి రోజు వాళ్ళది, అది మనం గుర్తుపెట్టుకోవాలా.
ఉమ్. ఉమ్.
త్వరలోనే దీనికి ఇది కానీ మనం ఈ రేట్లు అనేది ఇంత పెంచుకుంటూ వెళ్తే రేపు ఫ్యూచర్ థియేటర్లో కళ్యాణ మండపాలు అవుతాయి, ఓటీటీ ప్లాట్ఫామ్ పెరుగుతాయి. మనకి ఇండియాలో ఉన్న థియేటర్లన్నీ మూతపడితే విదేశాల్లో అక్కడక్కడ ఎత్తుక్కుంటాం థియేటర్స్, ఎక్కడో థియేటర్ అక్కడో థియేటర్ అని. ఆ పరిస్థితి మనకు వచ్చే పరిస్థితి మనకు రాకుండా మనకు ఆ ఇండియాలో ప్రప ఇండియాలో ఎక్కువ థియేటర్లు ఉన్న దేశం అంటే మందే. శ్రీలంకలో కానీ అన్ని దగ్గర కూడా చాలా తక్కువ తక్కువ థియేటర్లు ఉంటాయి, అక్కడక్కడ ఎత్తుక్కోవాలి.
ఓకే
ఆ పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే మన ఇండస్ట్రీని మనం కాపాడుకోవాలి.
ఓకే ఇది ఒక సాడ్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. ఆ, ఏదైతే Pushpa ప్రీ ప్రీమియర్ షో ముందు రోజు, సో ఆ రోజు అయితే allu arjun గారు చెప్పబెట్టకుండా వచ్చేసరికి అక్కడ తొక్కిసలాటలో భాగంగా రేవతి అని ఒక ఆమె చనిపోయింది.
అవును,
వాళ్ళ కొడుకు కూడా ఇప్పుడైతే తీవ్ర అ- అత్యవసర పరిస్థితి ఎలాగంటే లైక్ అతను నిమ్స్లో ఉన్నాడు, అతని పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది. ఏదో ఇరవై లక్షల రూపాయలు పరిహారం ఇస్తా అన్నారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తే పోయిన ప్రాణం తిరిగి తిరిగి రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి. అదేవిధంగా సినిమా రిలీజ్ అయింది, రిలీజ్ అయిన తర్వాత కూడా ఆ బాబుని చూడటానికి ఇప్పుడు దాకా కూడా allu arjun ఎందుకు వెళ్ళలేదంటారు?
ఇప్పుడు ఒక చిన్న మాట అండి, మనము ఆయన ఒక విషయం, అది బాధాకర విషయం.
ఉమ్. ఉమ్, చెప్పండి. ఉమ్, ఉమ్,
ఆమె చనిపోవడం అనేది బాధాకర విషయం, ఆమె తొక్కిసలాట అవడం బాధాకర విషయం.
ఉమ్, ఉమ్,
మీరు allu arjun గారు చెప్పకుండా వెళ్ళారంటే ఆయన ఆయన అక్కడికి వెళ్ళి ఏదో మీటింగ్ పెడదామని వెళ్ళలే, ఆయన అక్కడ జనాలు రప్పిద్దామని వెళ్ళలే, ఆయన సినిమా చూడటానికి వెళ్ళాడు.
ఉమ్, ఉమ్. వెళ్ళారు కానీ ఆ రోజు కాదు కదా.
కాదు, అదే బ్యాడ్ బ్యాడ్ అది ఇప్పుడు ఏం చెప్తానంటే అది ఎక్కువగా తెలిస్తే కొన్ని వేల జనాభా వచ్చేస్తారేమో, సెక్యూరిటీ ప్రాబ్లం అవుద్దేమో అని అనుకొని ఆయన ఏంటంటే సినిమా చూద్దాం అని వెళ్ళేటప్పుడు ఈలోగా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయి అక్కడ మొత్తం ఆరు మొత్తం ఆరు వేల మంది జనం థియేటర్స్లో, అంటే ఆరు నాలుగు థియేటర్లు కలిపి ఆరు వేల మంది జనం.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఆరు వేల మంది జనం రోడ్డు మీదకి రావడం, ఈ మొత్తం టోటల్గా బయట నుంచి ఒక నాలుగు వేల మంది ఎంత వచ్చేసి కిక్కిరిసిపోయారు.
ఉమ్,
ఆ కిక్కిరిసిపోయి దానివల్ల పోలీసులు కూడా సరిపోలేదు, దాని సెక్యూరిటీ ప్రాబ్లం ఆ తొక్కు స్లాట్లో ఆమె చనిపోయింది.
ఉమ్,
కానీ ఒకటి, ఆమె ఎంత పిచ్చి అంటే, ఆ మా పిల్లడికి ఎంత పిచ్చి అంటే అభిమాని అంటే సినిమా ఫస్ట్ డే బెనిఫిట్స్ చూడాలని ఒక పిచ్చి ఆమె ప్రాణాన్ని తీసేసింది.
ఉమ్, ఉమ్. అది ఎస్.
ఆమె ప్రాణాన్ని తీసేసి ఆమె ఆలోచించాలా, ఆయన హీరో అంత పిచ్చి అయితే నాకు పిల్లలు ఉన్నారు, రేపు ఉదయం నాకేమైనా జరుగుతుంది, నా పిల్లలకి ఏం జరుగుతుంది, నా పిల్లలు ఎవరు ఉంటారు, నా పిల్లలకి ఈరోజు తల్లి లేకుండా పోయింది ఆ పిల్లలకి, ఆ పిల్లలకి ఏమైనా జరిగితే నాకేం అవుతుంది, నా భార్య అని ఆలోచించుకోవాలి.
ఉమ్, ఉమ్.
Not only ఆమె కోసం నేను చెప్పట్లేదు, అందరి కోసం చెప్తున్నా.
ఓకే.
మీరు ఇంటికాడి నుంచి మీరు మీ హీరో ఎంత గొప్ప, మీ తల్లిదండ్రులు, మీ భార్య, మీ పిల్లలు కూడా అంతే గొప్ప.
ఉమ్.
మీరు వెళ్ళేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి, డబ్బులు ఇచ్చి కొనేటప్పుడు ఆలోచించుకోండి, నా భార్య పిల్లలకి మనం ఏం తీసుకెళ్తున్నాం, అదే మా భార్య పిల్లలకి ఏమి ఇవ్వగలుగుతున్నాం, మనం ఈ ఈ నెలలో మనకి ఎంత జీతం వస్తుంది, ఆ జీతంలో మన హీరోకి ఎంత ఖర్చు పెడితే ఏమవుతుంది పరిస్థితిని ఎన్నో ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలా.
పదకొండు వందలు పెట్టి టికెట్ కొన్నారంట. ఉమ్.
ఫ్యాన్స్ అనేది మన ఫ్యాన్స్ దగ్గర మొత్తం అందరికీ హీరోలకు చెప్తున్నాం, దయచేసి మనం ఒక ఫ్యామిలీ మెంబర్ తర్వాత మనకి ఫ్యాన్సే ఫ్యామిలీ మెంబర్ కాబట్టి వాళ్ళకు ఒక మంచి బెనిఫిట్లు ఇవ్వాలా. కనుక అది allu arjun గారు తప్ప నేను ఇంకొకరు తప్ప ఇంకొకరు తప్ప నేను అనట్లేదు.
ఓకే, దానికి నేను కాదంటలేదు సార్. కనీసం ఇప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి చాలా విషయం ఉంది, వెళ్ళి కనీసం చూడాలి కదా.
కాదు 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 అందుకనే బన్నీవాసు గారు వచ్చారు, మొత్తం టీం అంతా వెళ్ళింది.
ఉమ్.
టీం అంతా వెళ్ళి మొత్తం ఏం కావాలి, ఎలా కావాలి, అక్కడ ఏం ట్రీట్మెంట్ కావాలి, మొత్తం టోటల్గా ఇన్ఛార్జ్ ఎంత డబ్బు అయినా కూడా పర్లేదు, వాళ్ళని బతికించడానికి ఏం డబ్బు కావాలో అంతా allu arjun గారు పే చేస్తానని చెప్పారు.
ఉమ్.
ఇప్పుడు అక్కడికి రాకపోవడానికి కారణం కూడా రెండు ఉన్నాయండి.
ఉమ్.
అక్కడ మొత్తం హాస్పిటల్లో పేషెంట్లు ఉంటారు, ఈయన ఒక సెలబ్రిటీ, ఆయన వస్తున్నాడని తెలుసుంటే మొత్తం టోటల్గా అల్ల కులాలం అయిపోతుంది. ఇప్పుడు అయిందంటే అవుద్దని ఉద్దేశంతోనే అండ్ టీమ్ is మొత్తం టోటల్గా అందరూ కూడా వస్తున్నారు, వెళ్తున్నారు. అక్కడ టీం అసలు ఫాయిన్ మొత్తం టోటల్గా వాళ్ళంతా కూడా ఫాలోఅప్ చేసుకుంటున్నారు.
ఉమ్.
ఆ అబ్బాయికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా అన్నీ కూడా పెట్టుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. దయచేసి మనం అన్యంగా భావించొద్దు, ఆయనకున్న సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల రాలేకపోయారని మనం తీసుకోవచ్చు.
ఉమ్. ఓకే, ఓవరాల్గా pushpa గురించి ఏం చెప్తారు?
ఓవరాల్గా pushpa సూపర్ హిట్, పెద్ద సినిమా. మనం అనుకున్న డబ్బుల కంటే ఇంకా ఎక్కువ డబ్బులు వచ్చాయి. కాకపోతే రేట్లు తగ్గించి మొత్తం ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టు ప్రేక్షకులు అందరూ సినిమా చూసే విధంగా సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Okay sir, thank you.
Thank you.